పెద్ద సూరారంలో 200 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరిక. పార్లమెంట్ ఎన్నికల్లో రఘువీర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, జెడ్పీటీసీ వంగూరు లక్ష్మీలు అన్నారు. నేడు నల్గొండ మండలం పెద్ద సూరారం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన 200 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నూతనంగా పార్టీలో చేరిన వారికి గుమ్మల మోహన్ రెడ్డి, వంగూరు లక్ష్మయ్యలు హస్తం కండువాలు కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వచ్చిన మెజార్టీకి మించి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్కు రావాలని అన్నారు. ఈ నెల 13న జరిగే ఎంపీ ఎన్నికల్లో చేయి గుర్తుకు ఓటేసి రఘువీర్రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. నల్గొండ నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ వచ్చిన గ్రామాలను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దత్తత తీసుకుని అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. గ్రామంలో పాత కొత్త అనే తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కలిసికట్టుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వంలో పనిచేయాలని కోరారు. గ్రామంలో ఇతర పార్టీ కార్యకర్తలంతా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినందుకు పార్లమెంట్ ఎన్నికల్లో 90% మెజార్టీ రావాలని, ఆ దిశగా పార్టీ శ్రేణులు పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పెన్నెం రత్నమాల పాండు, గ్రామ శాఖ అధ్యక్షుడు పిల్లి యాదగిరి, ఏడుదొడ్ల వెంకట్రామరెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ గ్రామం అయితే ఏ వార్డు అయితే ఎక్కువ పర్సంటేజ్ ఓట్లు తీసుకొస్తారో వాళ్ళని దత్తత తీసుకుంటా అని చెప్పారు. దత్తత అంటే గతంలో తీసుకున్న కేసీఆర్ దత్తత కాదు ఇది. దత్తత అంటే ఇక్కడికే కోమటిరెడ్డి వెంకట సార్తో పాటు అధికారులు వచ్చి మీ ఊర్లో ఎన్ని ఇండ్లు కావాలంటే ఆ రోజు అన్ని ఇండ్లు మంజూరు చేయిస్తాడు. అలాగే మీ కరెంటు సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు కానీ, రోడ్లు కానీ, అలాగే ప్లాట్ లేని వాళ్లకు ఏడ ల్యాండ్ తీసుకొని ల్యాండ్ కూడా కొనిచ్చే విధంగా కానీ అన్నీ ఒక్కటే రోజు మంజూరు చేస్తారు. కానీ మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, వెంకట సార్ ఎట్లా గెలిచిండు ఇప్పుడు వెంకట సార్ మాట మీద, ఆయన మాట మీద ఎంతమంది ఓట్లు వేస్తారని రేవంత్ రెడ్డి కాడ నుంచి పక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ చూస్తారు. నేను నమ్ముతున్నా మిమ్మల్ని అందరినీ. ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షుడు గుండ్లపల్లి వీరఊరు, గుండ్లపల్లి గతంలో నల్గొండ మండలంలో టాప్ ఓట్లు వచ్చాయి వాళ్ళ ఊర్లో. వాళ్ళ ఊరు కంటే మీరు ముందుండాలని, ఆ ముందుండి దత్తత గ్రామం మీదే కావాలని మీ అందరూ చూస్తుంటే 90% ఓట్లు వస్తాయని నాకు నమ్మకం ఉంది. మీరు దయచేసి చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మా దృష్టి తీసుకురండి. మీలో మీరు పెట్టుకో అనుకొని కాంగ్రెస్ పార్టీ కానీ కోమటిరెడ్డి వెంకట సార్ కానీ విధంగా ఇబ్బంది పెట్టే విధంగా మీరు చేయకుండా మీరందరూ కలిసికట్టుగా ఉండి 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో చేయి గుర్తు మీద ఓటేసి రఘురెడ్డి గారికి భారీ మెజార్టీ నల్లగొండ కాన్స్టిట్యున్సీలో మన పెద్ద సూరారం ఉండాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వాతావరణం నెలకొంది ఈరోజు. ఈ పండుగ వాతావరణం ఎల్లప్పుడూ ఇట్నే కొనసాగాలని కూడా ఆ భగవంతుని కోరుకోవాలి మనందరం. ఎందుకంటే ఇప్పుడే బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షుడు వారికి స్వాగతం పలుకుతూ వారు చాలా మాటలు చెప్పిండు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ బీఆర్ఎస్లో ఉన్న నాయకుని పరివర్తన ఏందో ప్రవర్తన, వారి యొక్క మాయ మాటలు చెప్పి గత 5 ఏళ్ల కిందనే వారితోని 15 లక్షలు అంటే మామూలు మాట కాదు. 15 లక్షలు అంటే ఇప్పుడు 5 ఏళ్ల కింద 15 లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొనేసినా కూడా ఇప్పుడు కనీసం 70 లక్షలు అవుతుంది.
అలాంటిది వాళ్ళకు నష్టం చేసిండు. వారి ఒక్కరికే కాదు, ఎంతో మంది కూడా ఎన్నో రకాలుగా ప్రతి గ్రామంలో కూడా ఆ రకంగా అందరికి మాయమాటలు చెప్పి నాయకులకు ఎన్నో విధాలుగా పెట్టుబడి పెట్టించి వారిని ఆర్థికంగా చాలా దెబ్బతీసిండు. కాబట్టి ఇప్పుడు వారు అన్నిటికీ విరక్తి చెంది ఈ పార్టీలో జాయిన్ అయినందుకు వారికి ఘనంగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. అట్లాగే.